బాచుపల్లి అతి సమీపంలో విల్లా ప్లాట్స్ మీకు నచ్చిన స్టైల్లో మీ villa 27 acres biggest gated community, HMDA approved, loans facility కూడా అవైలబుల్.
ఈశాన్య రాష్ట్రాలను భూకంపం భయపెట్టింది. అస్సాంలో ఆదివారం సాయంత్రం 5.8 తీవ్రతతో భూకంపం వచ్చింది. ప్రధాని మోదీ అస్సాం పర్యటనలో ఉన్నారు. 3 రోజులు ఈశాన్య రాష్ట్రాల పర్యటన కోసం మోదీ శనివారం అక్కడికి వెళ్లారు. అయితే ఆదివారం ఆయన అస్సాంలోని దరంగ్లో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నారు. అస్సాంలో ఆయన పర్యటన ముగిసిన కాసేపటికే భూకంపం సంభవించింది. పొరుగున ఉన్న ప్రాంతాలలోనూ దీని ప్రభావం కనిపించింది. ఈశాన్య భారతం, పశ్చిమ బెంగాల్లో ఆదివారం భూకంపం సంభవించింది. దీని తీవ్రత భూకంప లేఖిని పైన 5.8గా నమోదైంది. ఆదివారం మధ్యాహ్నం 4:41 మొదటిసారి భూమి కంపించింది. ఆ తర్వాత గంటన్నర సమయంలో 3 సార్లు చిన్న ప్రకంపనలు వచ్చాయి. అస్సాంలో భూకంపం వల్ల ఇద్దరు గాయపడగా కొన్ని ఇండ్లు దెబ్బతిన్నాయి. మణిపూర్ పశ్చిమ ప్రాంతాలు, అరుణాచల్ ప్రదేశ్ రాజధాని ఈటానగర్లలో కూడా భూమి కంపించింది. తొలుత అస్సాంలోని ఉదల్గురి ప్రాంతంలో భూకంపం సంభవించింది. భూకంప తీవ్రత రిక్టర్ స్కేలు పైన 5.8గా నమోదైంది. తర్వాత కాసేపటికే మళ్ళీ ఉదల్గురిలో సాయంత్రం 4:58 3.1 తీవ్రతతో భూకంపం చోటు చేసుకుంది. ఆ తర్వాత పొరుగున ఉన్న సోనిత్పూర్లో సాయంత్రం 5:21 2.9 తీవ్రతతో భూకంపం సంభవించింది. అయితే భూకంపం ప్రభావంతో చోటు చేసుకున్న ప్రకంపనలతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ఈ క్రమంలోనే ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 3 రోజుల ఈశాన్య రాష్ట్రాల పర్యటనలో భాగంగా ఆదివారం పర్యటనలో ఉండగానే అస్సాంలో పర్యటించారు. ఆ రాష్ట్రంలో ఆయన పర్యటన కొనసాగుతున్న సమయంలోనే భూకంపం రావడంతో ఆందోళన ఒక్కసారిగా అక్కడ పెరిగిపోయింది. అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ ఎక్స్ వేదికగా స్పందిస్తూ భూకంపం యొక్క కేంద్రం ఉదల్గురి సమీపంలో ఉందని తెలిపారు. ఇప్పటి వరకు ఎటువంటి పెద్ద నష్టం లేదా ప్రాణ నష్టం జరిగినట్లు నివేదికలు లేవని వెల్లడించారు. తాము పరిస్థితిని నిశితంగా పర్యవేక్షిస్తున్నామని చెప్పారు. అస్సాంలోని ఉదల్గురి, సోనిత్పూర్, తముల్పూర్, నల్భరి అనేక ఇతర జిల్లాల ప్రజలు కూడా ప్రకంపనలను అనుభవించారు. గౌహతిలో ప్రజలు తమ నివాసాల నుంచి భయంతో బయటకు పరుగులు తీశారు. మణిపూర్, అరుణాచల్ ప్రదేశ్లలో ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. అరుణాచల్ ప్రదేశ్ రాజధాని ఈటానగర్ నివాసితులు భయంతో ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. ఇక అస్సాం భూకంపం ప్రస్తుతం ఎక్స్లో ట్రెండ్ అవుతుంది. గువాహటి ప్రజలు ఎక్స్ వేదికగా ఫోటోలను, సమాచారాన్ని కూడా పంచుకుంటున్నారు. భూకంపంతో ఇళ్లల్లో వస్తువులు, పూల కుండీలు, సామాగ్రి కదులుతుండడం, గోడలు బీటలు వారడం వంటివి కూడా ఆ దృశ్యాల్లో కనిపిస్తుంది. ఇక నేడు బీహార్లోని పూర్నియా జిల్లాలో ప్రధాని మోదీ పర్యటించనున్నారు. 36,000 కోట్ల విలువైనటువంటి అభివృద్ధి ప్రాజెక్టులను ఉత్తర బీహార్ పట్టణంలో కొత్తగా అభివృద్ధి చేసిన విమానాశ్రయం టెర్మినల్ను కూడా ప్రారంభిస్తారు. అలాగే బడ్జెట్లో ప్రకటించినటువంటి పూల్ మకానా బోర్డు ప్రారంభోత్సవాన్ని కూడా మోదీ పాల్గొంటారు. అనంతరం నిర్వహించేటువంటి ర్యాలీలో ప్రధాని నరేంద్ర మోడీ ప్రసంగించనున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800599696 9 toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.